World championship of legends 2025 సెమీఫైనల్లో భారత్, పాకిస్తాన్ మధ్య జూలై 31న బర్మింగ్హామ్లో జరగాల్సిన మ్యాచ్పై వివాదం చెలరేగింది. భారత ఆటగాళ్లు పాకిస్తాన్తో ఆడేందుకు నిరాకరించారు. యువరాజ్ సింగ్, శిఖర్ ధావన్, హర్భజన్ సింగ్, సురేష్ రైనా, యూసుఫ్ పఠాన్లు ఈ నిర్ణయం తీసుకున్నారు. Is my trip sponsor కూడా ఈ మ్యాచ్ కు మద్దతు ఉపసంహరించుకుంది. కంపెనీ సహ వ్యవస్థాపకుడు నిశాంత్ పిట్టి ఉగ్రవాదం, క్రికెట్ కలిసి సాగవు, దేశం మొదట, వ్యాపారం తర్వాత అని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో భారత్ టోర్నీ నుంచి వైదొలగగా పాకిస్తాన్ నేరుగా ఫైనల్ కు చేరింది. ఈ ఏడాది ఏప్రిల్లో పహల్గాం ఉగ్రవాది దాడి తర్వాత భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. లీగ్ దశలోనూ భారత ఆటగాళ్లు పాకిస్తాన్తో ఆడేందుకు నిరాకరించారు. ఆ మ్యాచ్ రద్దయి ఇరు జట్లకు చెరో పాయింట్ ఇచ్చారు. భారత్ ఛాంపియన్స్ వెస్టిండీస్ పై విజయంతో సెమీస్ కు అర్హత సాధించింది. కానీ పాకిస్తాన్తో మ్యాచ్ ఆడకపోవడంతో టోర్నీ నుంచి నిష్క్రమించింది. ఆగస్టు 2న ఫైనల్ జరగనుంది. పాకిస్తాన్ దక్షిణాఫ్రికా లేదా ఆస్ట్రేలియాతో తలపడనుంది.